చూస్తున్నా కదా, ఇవైతే కలంకారీ శారీస్ అండి. చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. మెటీరియల్ అయితే మనకి క్రేప్ వచ్చింది. ఆల్రెడీ my ట్రెండీలో అయితే వీడియో రిలీజ్ చేసాం. చాలా ఫాస్ట్ మూమెంట్ అయితే ఉంది. కొంచెం పీసెసే ఉన్నాయి. నేను అంతవరకు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. దానిలో కొన్ని డిజైన్స్ ఇచ్చాము, దీనిలో కొన్ని డిజైన్స్ ఇస్తున్నాము.
ఎంతగానో అడుగుతున్నా రావట్లేదు.
మీకు ఎవరికన్నా కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ముక్కల చీరలండి. మనకి జాయింట్ అనేది కంపల్సరిగా కుచ్చులలో వెళ్ళిపోతుంది. లెంత్ వచ్చేసి ఆరు మీటర్లు వస్తాయి. కొన్నిటికి బ్లౌజులు వచ్చాయి, కొన్నిటికి బ్లౌజులు అయితే సపరేట్గా అయితే రాలేదు. ఇన్ కేస్ వస్తే మాత్రం మీకే పంపిస్తాము, మేమైతే ఉంచుకోము. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. అండ్ సెల్ఫ్ బ్లౌజే వస్తుందండి. బ్లౌజులు వచ్చిన వాటికి కంపల్సరిగా ఇప్పుడు ఈ కలర్ ఉంది కదా, ఈ కలర్ బ్లౌజే సేమ్ డిజైన్ బ్లౌజే వస్తుంది. రిమైనింగ్ వాళ్ళు ఎవరన్నా బ్లౌజ్ రాకపోయినా కూడా ఇన్ కేస్ ఏంటంటే ఉంటే పంపిస్తామని చెప్తున్నాం కదా, ఇన్ కేస్ రాకపోతే నేనైతే ఏం చేయలేనండి. ఎందుకంటే వాళ్ళు కొన్నిటికే నాకు బ్లౌజులు పెట్టించారు. ఇప్పుడు ఇది ఉంది, ఈ శారీకి అయితే బ్లౌజ్ వన్ మీటర్ మనకి ఎయిటీ సెంటీమీటర్స్ నుండి వన్ మీటర్ వరకు బ్లౌజ్ అయితే ఇచ్చారు. అసలు ఈ డిజైన్స్ లాస్ట్ టైం చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. బట్ చాలా రోజుల తర్వాత మనకి కలంకారీ ఐటమ్ అనేది మళ్ళీ రీస్టాక్ అయితే అయింది. That material last time మనకి రంగోలీ మెటీరియల్ వచ్చింది, ఈసారి అయితే క్రేప్లో వచ్చిందండి. దానికంటే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీగా ఉంది. దట్టు మనకి ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉందండి. మీకు ఈవెన్ శారీ పర్పస్ వద్దు అనుకున్నా హ్యాపీగా లాంగ్ ఫ్రాక్ కానీ లెహింగా కానీ క్రాప్ టాప్ కానీ ఏది డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది. మీరు minimum forty fifty times wear చేసినా కూడా శారీ ఇలానే ఉంటుందండి. క్లాత్ ఇదవడం కానీ ముడుచుకోవడం కానీ ఏముండదు. మెటీరియల్ వైజ్ అయితే అంతా బాగుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇదైతే పళ్ళు వస్తుందండి ఈ శారీకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ బ్లౌజ్. లెంత్ కూడా మనకి five and half to six meters length అయితే వచ్చాయి. సింగిల్ శారీ కావాలి అని అనుకున్నా సింగిల్ శారీ తీసుకోవచ్చు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్కి మనకి ఇలా ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది. ఫ్లోరల్ డిజైన్లో డిఫరెంట్గా ఉన్నాయండి. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. అండ్ దీనికైతే సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ వచ్చిన వాటికి నేను పర్టికులర్గా బ్లౌజ్లో అయితే పెట్టేసి చూపిస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఇది most trending item. Once item అయిపోయింది అంటే మాత్రం మళ్ళీ రీస్టాక్ అయితే అవ్వదు. అది కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఈ డిజైన్స్ దొరకడానికే మినిమం నాకు వన్ ఇయర్ టైం పట్టింది. అలాంటిది ఇప్పుడు మీరు ఏంటంటే లేట్ చేస్తే మాత్రం ఐటమ్ అయితే ఉండదు. మీకు కావాలి నచ్చింది అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా ఫాస్ట్గా బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్ అండి ఈచ్ శారీ. అండ్ దీనికి కూడా మనకి సెల్ఫ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది.
నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మంచి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి కింద బోర్డర్ స్టైల్ అయితే వచ్చింది. ఏంటంటే చిన్న చిన్న మిస్ప్రింట్స్ అండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి బోర్డర్ అనేది ఎడ్జ్ సరిగా ఉండదు అంతే, అంతకు మించి ఎడ్జ్ అంటే డ్యామేజ్ కాదండి, డైయింగ్ ఎఫెక్ట్ అంతే. ఏదన్నా వస్తే చిన్నది ఏదన్నా మేబీ ఏదన్నా రావచ్చు, కానీ అంత పెద్ద పెద్దగా అయితే ఏం లేవు. ఎందుకంటే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ స్టాక్ అనేది క్లియర్ అయింది. ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంది. ఈ కొంచానికి నేను వీడియో అయితే ఇస్తున్నాను, ఎందుకంటే చాలామంది ఎల్డీహెచ్లో కూడా వెయిటింగ్లో ఉన్నారు ఐటెం కోసం. ఆ ఉద్దేశంతోనే వీడియో అయితే ఇస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి, ప్రైస్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్ అండి. మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా, ఈవెన్ నాలుగు ఐదు అలా తీసుకున్నా కూడా అందరికీ షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రానే అండి. ఎందుకంటే ఇవి ఆల్రెడీ నేను కలంకారీ ఐటమ్ త్రీ హండ్రెడ్ ఇచ్చున్నాను. బట్ ఇప్పుడైతే ప్రైస్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైనే పెట్టాము, లెస్ మార్జిన్తో పెట్టాము, ఎందుకంటే జనాలు వెయిటింగ్లో ఉన్నారు అనే ఉద్దేశంతో. అంతేకాని ఇంకా ప్రైస్ అయితే తగ్గదండి. బార్గెయినింగ్ అస్సలు చేయొద్దు. మీకు కావాలా ఐటమ్ నచ్చిందా వెంటనే బై చేసేసుకోండి అంతే. అంతేకాని రేటు తగ్గించండి, లేదంటే షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి, ఎన్ని తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు అని అడుగుతున్నారు. ఎన్ని తీసుకున్నా ఈ ఐటెంలో మాత్రం మీరు మొత్తం స్టాక్ కొన్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే రాదు. అది కూడా క్లియర్గా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. ఎందుకంటే పేమెంట్ దాకా వస్తున్నారు, పేమెంట్కి వచ్చి షిప్పింగ్ దగ్గరకు వచ్చాక రిటర్న్ వెళ్ళిపోతున్నారు. నేను అందుకే పర్టికులర్గా చెప్తున్నాను.
టూ త్రీ వీడియోస్ కలిపి ఒకటే.
అన్ని అంత అంతసేపు చాటింగ్ చేస్తున్నారు, అంతసేపు మేము ఓపిక్గా రిప్లై ఇస్తున్నాం. షిప్పింగ్ దగ్గరకు వచ్చేటప్పటికి మీరు ఎందుకు వెనక్కి వెళ్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు. షిప్పింగ్ ఛార్జెస్ పోనీ ఎక్కువ ఉన్నాయంటే మూడు శారీస్కి ఒక రేట్ ఉంటుంది, రెండు శారీస్కి ఒకటే ఒక రేట్ ఉంటుంది, అలాగే సింగిల్ శారీకి ఒక రేట్ ఉంటుంది. బయట ఇంతకన్నా నాకు తెలిసి మీకైతే ఎక్కడ అంత తక్కువ షిప్పింగ్లు అయితే ఉండవు. ఈవెన్ ఎవరన్నా షిప్పింగ్ తగ్గించి ఇచ్చినా శారీ కాస్ట్ ఎక్కువ పెట్టే ఇస్తారండి. అది మాత్రం అర్థం చేసుకుంటే చాలు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అందరికీ ఒకే రకంగా పడతాయి టోటల్గా, అవి డిఫరెన్స్ ఏమి ఉండదు. ఎందుకంటే పోస్టల్ ఛార్జెస్ ఒక రేట్ ఉంటుంది, అలాగే కొరియర్ ఛార్జెస్ ఒక రేట్ ఉంటుంది, అది ఫిక్స్డ్ అండి. మీకు ఈవెన్ తగ్గించి వాళ్ళు చెప్పారు అంటే శారీలో బెనిఫిట్ ఉంటేనే వాళ్ళు తగ్గించి చెప్తారు. అంతేకాని షిప్పింగ్ విషయంలో ఎవ్వరూ రాజీ అయితే ఉండదండి, అందరికీ ఒకే ప్రైజ్లు ఉంటాయి. అది మాత్రం గుర్తుపెట్టేసుకోండి. నచ్చిందా శారీ కావాలా అంటే మాత్రం వెంటనే బై చేసేసుకోండి. ఇంత తక్కువ ప్రైస్కి వచ్చినప్పుడు కూడా షిప్పింగ్ గురించి మనం ఆలోచించకూడదండి.
ఇది కూడా మంచి స్నఫ్ కలర్ అండి. కలర్ అయితే చాలా చాలా బాగుంది. మంచి క్రేప్ మెటీరియల్. అసలు మెటీరియల్ అయితే చాలా చాలా మెత్తగా ఉందండి. ఎక్కడ ఇది కావడం కానీ ఏం లేదు, అంతా బాగుంది. That designs అన్నీ కూడా మనకి కలంకారీ స్టైల్ డిజైన్సే వచ్చాయి. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి, మస్టర్డ్ కలర్. ఓకే, ఇది కూడా సెల్ఫ్ బ్లౌజే వచ్చిందా? ఒకసారి చూడు, దీనికి బ్లౌజ్ వచ్చిందా రాలేదా?
సెల్ఫ్.
ఓకే, రన్నింగే వచ్చింది, సిక్స్ మీటర్స్ వచ్చింది. పర్టికులర్గా బ్లౌజ్ పీస్ అయితే ఎక్స్ట్రా ఏం లేదండి. దీనికైతే బ్లౌజ్ పీస్ కనిపిస్తుంది కదా, ఇలా ఎల్లో కలర్. ఈవెన్ ఏదన్నా సారీకి బ్లౌజ్ పీస్ వస్తే మాత్రం పంపించేస్తామండి, దానివల్ల మనం ఏం చేసుకునేది ఏమి ఉండదు. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. పింక్ కలర్ అండి, కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇదైతే టూ సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే ఫోర్ ప్లస్ టూనే వచ్చిందండి, సిక్స్ మీటర్సే వచ్చింది. దీనికైతే నాకు పర్టికులర్గా బ్లౌజ్ అయితే ఏం కనిపించలేదు. ఇప్పుడు ఇలా నలిపినా కూడా సారీ అయితే ఏం కాదండి, ఎలా వేసినా అలానే ఉంటుంది. మనకి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ వాషబుల్ అండి. దట్టు ఇప్పుడు వెస్ట్రన్ వేర్ ఫ్రాక్స్ ఏదన్నా డిజైన్ చేయించుకోవాలన్నా ఇలాంటి వాటితో మీరు హ్యాపీగా డిజైన్ చేయించుకోవచ్చు. ఈ శారీకి అయితే బ్లౌజ్ కనిపిస్తుంది కదా, కొంచెం మనకి డిజైన్ డిఫరెంట్లో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. సెల్ఫ్ డిజైన్ వచ్చిందనమాట బ్లౌజ్ అంతా మెరూన్ కలర్ వచ్చేసి బాగుందండి. మంచిగా మనకి మ్యాంగో కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్లూ కలర్కి కింద వచ్చేసి రత్నావళి గ్రీన్. ఇది కూడా ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు అండి. బ్లౌజ్ అయితే పర్టికులర్గా ఏమీ లేదు. ఓకే, ఈ శారీకి అయితే బ్లౌజ్ అయితే పర్టికులర్గా ఏం లేదు. ఈ శారీకి అయితే బ్లౌజ్ అయితే ఇది వచ్చిందండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.